తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. 8880747474.
మేడ్చల్ పీటీసీలో ఉన్నాం. ఇంతవరకు ట్రైనీస్తో మాట్లాడడం, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీస్తో మాట్లాడదాం. ఇక్కడ ఎలాంటి ఫ్యాకల్టీస్ ఇస్తున్నారు, రాబోయే కాలంలో జరిగే క్రైమ్ని ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్న విషయం అంతా మాట్లాడడానికి ఇండోర్ అవుట్డోర్ సంబంధించిన ఫ్యాకల్టీస్ ఉన్నారు. ఇండోర్ సంబంధించిన ఏ విధంగా ఇస్తున్న విషయం అంతా మాట్లాడడానికి పల్లవి గారు ఉన్నారు. అదేవిధంగా అవుట్డోర్ సంబంధించి చెప్పడానికి సాయికాంత్ ఉన్నారు. టోటల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు, ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ మొరాలిటీస్ ఎలా పెంచుతారు, కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ విధంగా పెంచుతారు అనే విషయం చెప్పడానికి ప్రసన్న గారు కూడా ఉన్నారు. ముందుగా ఇండోర్లో ఏం చేస్తుంటారు ట్రైనింగ్, భవిష్యత్తులో జరిగే క్రైమ్ని ఎలా ఎదుర్కోవాలి అనే విషయం, అంతేకాకుండా పోలీస్ స్టేషన్కి వచ్చిన కంప్లైంట్ పట్ల ఎలా మాట్లాడాలనే విషయం కూడా ఏ విధంగా నేర్పుతారనే విషయాన్ని మనతో మాట్లాడడానికి పల్లవి మేడం ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుని మనం. నమస్తే మేడం. నమస్తే. నమస్తే సార్. పల్లవి గారు చెప్పండి, ఇక్కడ ఆల్రెడీ ట్రైనింగ్ వచ్చిన వాళ్ళు ఉంటారు, తర్వాత పోలీస్ స్టేషన్లో పనిచేసిన వాళ్ళు కూడా వస్తుంటారు. ఒకప్పుడు పోలీస్ స్టేషన్ అనగానే అరే తూరే అని ఆ రోజులు పోయాయి. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చిన అందరూ కూడా మర్యాద కోరుకుంటున్నారు. అంటే కంప్లైంట్ వచ్చిన తర్వాత ఆమె పట్ల మీరు మర్యాదగా మాట్లాడితేనే సగం ట్రీట్మెంట్ అయిపోతుంది. మీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి రిసెప్షన్ ఎలా చేయాలి, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకోవాలి, అంతో పాటు ఇండోర్లో ఏ ట్రైనింగ్ ఇస్తుంటారండి?
సార్, ముందుగా నా పేరు పల్లవి సార్. నేను పీటీసీ మేడ్చల్లో ఇండోర్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అండ్ ఫస్ట్ నేను హైదరాబాద్ కమిషనరేట్ 2020 బ్యాచ్లో నేను రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఎస్ఐ లాగా సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ మెదక్ డిస్టిక్లో చేశాను సార్. తర్వాత హైదరాబాద్ సిటీకి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత బొల్లారం పోలీస్ స్టేషన్ చేశాను. She teams నుంచి చేశాను. She teams నుంచి ఇక్కడ అటాచ్మెంట్ బేస్లో పీటీసీ మేడ్చల్లో ఉన్నాను సార్. సో కొంచెం రూరల్ 4 years sir, 2020 batch sir మాది.
మీరు ఆల్రెడీ ఎంతకాలం సర్వీసులో? 4 years. మీరు Medak సిటీ, బొల్లారం అన్నీ చేశారు కదా.
Yes sir.
మెదక్లో మీకు వచ్చిన ఛాలెంజ్ ఏంటి ఫస్ట్ పోస్టింగ్లో?
సార్ యాక్చువల్లీ నాది మొత్తం కూడా ప్రాపర్ అంతా హైదరాబాద్ సార్ మాది. నేను పుట్టి పెరిగిందంతా కొంచెం హైదరాబాద్ రూరల్ బ్యాక్గ్రౌండ్ పెద్దగా తెలియదు సార్ నాకు. మెదక్ డిస్టిక్ వెళ్ళినప్పుడు అక్కడ ఉంటున్న వాళ్ళ యాస కానీ అవన్నీ అర్థం అవ్వడానికి నాకు కొంచెం పొలం గట్టు పంచాయతీలు అయ్యేవి సార్. అవన్నీ అర్థం అవ్వాలంటే కొంచెం టైం పట్టింది సార్. కానీ వాళ్ళ లెవెల్కి మనం వెళ్ళి వాళ్ళ లెవెల్లో మనం సర్వీస్ చేయడానికి తర్వాత అప్పుడు మెల్లిమెల్లిగా అడాప్ట్ అయిపోయాను సార్. అక్కడ ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ కానీ డిఎస్పీ సార్ కానీ ప్రతి చిన్న విషయం కూడా మేము అప్పుడు ప్రొబేషనరీ ఎస్ఐస్గా ఉండేవాళ్ళం కాబట్టి వాళ్ళు మాకు అన్ని విషయాలలో గైడెన్స్ ఇవ్వడం జరిగింది సార్. సో కొంచెం నేను ఒక 2 years work చేశాను సార్.
ఓకే, మెదక్లో ఎంతకాలం పనిచేశారండి? మీకు బాగా గుర్తుండిపోయిన కేసు ఒకటి చెప్పండి.
గుర్తుండిపోయిన కేసు అంటే సార్, అప్పుడు నేను స్టార్టింగ్ ఉన్నాను కాబట్టి, అంటే ప్రొబేషనరీ ఎస్ఐ కాబట్టి స్టార్టింగ్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని సతాయించడం అనేది జరిగింది సార్. అయితే ఎలా సతాయించాడంటే వాటర్ బాటిల్ పట్టుకొని వచ్చి అది యాసిడ్ అని భయపెట్టించి ఆ అమ్మాయి మీద ఒకసారి అందరి ముందు వేశాడు సార్.
సినిమా స్టైల్లో.
వేశాడు. రూరల్ బ్యాక్గ్రౌండ్లో విలేజ్లో వేశారు. అమ్మాయికి అబ్బాయి అంటే ఇష్టం లేదని ముందు నుంచే చెప్పడం జరిగింది. జరిగినప్పుడు వాడిని పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చారు. అమ్మాయిని కూడా తీసుకొని వచ్చినప్పుడు ఇంకా అమ్మాయిని ఎలా అంటే అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ సార్. అంటే ఇలాంటివి రియల్గా అవుతున్నాయి, యాసిడ్ అటాక్స్ అనేవి ఎక్కడో అవుతాయి అని మేము అనుకునే వాళ్ళం. కానీ వాడు అలా భయపెట్టించడము, అమ్మాయి మీద వాటర్ చల్లడం అనేది చేశాడు. అది నాకు గుర్తుండిపోయే ఇన్సిడెంట్. అంటే దానికంటే మంచి కేసెస్ కూడా మెదక్ డిస్టిక్లో అయ్యాయి. మేము ఇన్వెస్టిగేషన్
ఇప్పుడు వాడు యాసిడ్ పోయలేదు, వాటర్ పోసి బెదిరించాడు.
yes sir, eve teasing, normal eve teasing కేసే వేసాం సార్. కానీ కావాల్సిన కౌన్సిలింగ్ మాత్రం ఇవ్వడం జరిగింది.
కౌన్సిలింగ్ అంటే?
కౌన్సిలింగ్ అంటే ఇంకా నార్మల్గా వాడికి సైకలాజికల్గా అమ్మాయిని ఎందుకు సతాయిస్తున్నాడు, సైకలాజికల్గా వాడు బిహేవియర్ మార్చడానికి ప్రయత్నించాం. వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాము, అలాంటి బిహేవియర్ కరెక్ట్ కాదు అని చెప్పి. She teams work అవుతుంది సార్.
సాధారణంగా పోలీస్ స్టేషన్లో ఈవ్ టీజింగ్ కేసులు వచ్చినప్పుడు కంప్లైంట్ ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటారు.
ఎస్
కోర్టు వద్దు, కేసులు వద్దు, ఏమొద్దు, రెండు దెబ్బలు కొట్టి పంపించండి చాలు అంటారు. మా వైపు తిరగకుండా, మా వైపు చూడకుండా చాలు అనే రోజులు ఉన్నాయి. మరి కొట్టి పంపించారా, కేసు పెట్టారా?
సార్, నార్మల్గా బేసిక్గా షీ టీమ్స్లో అయ్యే ప్రొసీజర్ మీకు చెప్తాను సార్. ఇప్పుడు పోలీస్ స్టేషన్స్లో అనుకోండి సార్, ఇన్వెస్టిగేషన్కి టైం పడుతుంది అండ్ ఆల్సో కోర్టు చుట్టూ తిరగాలి, ఎవిడెన్స్ ఇవ్వాలి. అదే ఈవ్ టీజింగ్ కేసెస్లో complainant may not come, she don't want to come to court అంటే she may not come to the court sir. మేమే అతని మీద ఛార్జ్ షీట్ వేసి కోర్ట్, మార్నింగ్ కోర్ట్స్ ఉంటాయి సార్, మార్నింగ్ కోర్ట్స్లో ప్రొడ్యూస్ చేసిన వెంటనే నెక్స్ట్ డే ఆర్ 2 days తర్వాత కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయగానే అతనికి ఇంప్రిజన్మెంట్ పడుతుంది sir, 3 days or 7.
కానీ మెదక్లో ఉన్న case different case.
Medak is also, మెదక్లో కూడా she teams wing ఉంది సార్. She టీమ్స్లో కూడా మనం అక్కడ అది చేస్తాం సార్. సో అది that is the procedure that we follow. లేదు అని అంటే వార్నింగ్ ఇస్తాము. కౌన్సిలింగ్స్ కూడా అవుతున్నాయి సార్. పర్ మంత్, ఎవ్రీ మంత్లో ఏవేవైతే ఎంతమందినైతే మేము అక్యూజ్ని పట్టుకున్నామో, ఎంతమందినైతే ఈవ్ టీజర్స్ని పట్టుకున్నామో, ఆ ఈవ్ టీజర్స్ని అందరినీ పిలిచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అండ్ ఆల్సో ఆ కౌన్సిలింగ్లో physical counselling, mental counselling. Physical counselling అంటే యోగా, అలాంటి కౌన్సిలింగ్స్ అవుతూ ఉంటాయి sir. So that is the procedure that is being followed throughout the state, not just in Medak or not just in Hyderabad, but throughout the state it is the procedure.
అంటే కౌన్సిలింగ్ అంటే కొట్టడం ఉండదు
కొన్ని కొన్ని సందర్భాలలో వాడు విననప్పుడు
కాదమ్మా. యాసిడ్ పోస్తానని మీ దగ్గరకు బాధితురాలు వచ్చింది, పోసాడని, కానీ వాటర్ అది సంతోషం.
సార్ సార్
ఒక మీరు కూడా ఒక అమ్మాయిగా కోపం రాలేదా ఏమన్నా ఏదో చేద్దామని?
సార్ ఆబ్వియస్లీ వస్తుంది సార్, కోపం ఆబ్వియస్లీ వస్తుంది. అంటే పర్సన్ యొక్క సైకలాజికల్ బిహేవియర్ బట్టి we have to act accordingly sir. వాడు వినట్లేదు అని అంటే అది ఉంటుంది సార్.
ఓకే, ఇంకేం గుర్తున్నాయి మీకు మెదక్లో?
మెదక్లో సార్ అక్కడ రూరల్ ఏరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందాక చెప్పినట్టు గట్టు పంచాయతీలు అలాంటివి ఎక్కువ ఉంటాయి సార్. అది కాకుండా ఒక మర్డర్ కేసు ఇక్కడ హైదరాబాద్ సిటీలో నేను పనిచేసిన సర్వీస్లో అయితే మర్డర్ కేసెస్ ఎక్కువగా చూడలేదు సార్. కానీ మెదక్ డిస్టిక్లో అయితే చాలా మర్డర్ కేసెస్ అనేది ఇన్వెస్టిగేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ మాకు బాగా నేర్పించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ ఎక్కువగా నేర్చుకున్నాను అనేది రూరల్లో ఎక్కువ ఉంది సార్ మెదక్లో.
అంటే మీరు అర్బన్ చూసారు, రూరల్ చూసారు.
Yes sir.
Okay, ఈ రెండు క్లబ్ చేసిన తర్వాత పీటీసీకి వచ్చారు.
Yes sir.
ఈ 4 years నేర్చుకున్న ట్రైనింగ్తో పాటు ఇక్కడ వస్తే మీ దగ్గరకు వస్తున్న డిఫరెంట్ కల్చర్ కనిపిస్తుంది, రూరల్ కనిపిస్తుంది, అర్బన్ కనిపిస్తుంది.
Yes
వీళ్ళందరికీ మీరు ఇండోర్లో ఏం నేర్పుతున్నారండి?
సార్. ఇప్పుడు సార్ ఇండోర్లో సార్ 2 సెమిస్టర్స్ ఉంటాయి.
మీ మాడ్యూల్ ఏంటి?
మొత్తం సబ్జెక్ట్స్ ఉంటాయి సార్. న్యూ క్రిమినల్ లాస్ ఇప్పుడు కొత్తగా వచ్చాయి, బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఎస్ఏ. అంతేకాకుండా special and local laws, crime and investigation నేర్పిస్తాము. Crime and investigation only theory part కాకుండా సార్.
కాదమ్మా, ఇప్పుడు క్లారిటీ చెప్పండి. ఫస్ట్ ఫ్రెషర్స్కి ఏం నేర్పుతారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఏం నేర్పుతారు?
సార్ ఫ్రెషర్స్కే చెప్తున్నాను sir. BNS, BNSS, BSA, crime and investigation, అది కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్. నార్మల్గా ఒక నార్మల్ సిటిజన్ ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్కి ఎలాంటి బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఎలాంటి కమ్యూనికేషన్స్ ఉండాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ మొత్తం కూడా నేర్పిస్తాం sir. Police administration and documentation అని ఇంకో సబ్జెక్ట్ ఉంటుంది. Intelligence and internal security, VIP security, ఇవన్నీ సబ్జెక్ట్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి సార్. అవి కాకుండా ఇప్పుడు కొత్తగా కొత్త టెక్నాలజీ మన పోలీస్ డిపార్ట్మెంట్లో యూజ్ చేస్తున్నటువంటి టెక్నికల్ యాప్స్ ఏమేమి ఉన్నాయి, యాప్స్ గురించి, సైబర్ క్రైమ్స్ ఎలాంటివి జరుగుతున్నాయి, ట్రెడిషనల్ క్రైమ్స్ ఒకవేళ ఎలక్ట్రానిక్ డివైస్ని యూజ్ చేస్తే అది సైబర్ క్రైమ్స్, అందులో కావాల్సిన minimum to minimum basic investigation skills, CDR analysis ఎలా చేస్తారు, ఐపీడిఆర్ అనాలిసిస్ ఎలా చేస్తారు, అవన్నీ కరికులంలో యాడ్ అయి ఉన్నాయి సార్. అది కాకుండా ప్రాక్టికల్ ట్రైనింగ్ కొరకు పోలీస్ స్టేషన్ విజిట్ తీసుకెళ్తాం. 17 వర్టికల్స్ ఎలా, రిసెప్షన్లో ఉన్న అమ్మాయి ఎలా చేస్తుంది, ఒక కంప్లైనెంట్ ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఎలాంటి పిటిషన్ రాయాలి అని 5Ws 1H వచ్చేలా పిటిషన్ కూడా మేము డ్రాఫ్ట్ చేయడం నేర్పిస్తాం సార్. అది కాకుండా scene of crime ఒక మర్డర్ జరిగినప్పుడు ఎలాంటి ఎవిడెన్సెస్ అక్కడ కలెక్ట్ చేయాలి, హ్యాండ్లింగ్, లిఫ్టింగ్, ప్యాకింగ్ అనేది నేర్పిస్తాం సార్. సైబర్ క్రైమ్స్ మాకు సంబంధించిన ల్యాబ్ కూడా ఉంది సార్. దాంట్లో కూడా సొఫిస్టికేటెడ్ ఎక్విప్డ్ కంప్యూటర్స్ ఉన్నాయి, అందులో వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్ విజిట్ అవుతుంది, జైల్ విజిట్ అవుతుంది, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ని పిలిపించి వాళ్ళు ఫోరెన్సిక్ సైన్స్ గురించి, ఫోరెన్సిక్ మెడిసిన్ గురించి నేర్పించడం జరుగుతుంది సార్. ఇవే ఓన్లీ కరికులంనే కవర్ చేయకుండా ఆల్ 360 డిగ్రీ లెవెల్లో ఒక Jack of all trades, police is a jack of all trades అని నేను నమ్ముతాను సార్. సో అన్నీ తెలిసి ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ ఎలా ఇస్తారు, సిపిఆర్ ఎలా చేయాలి, ఎన్డిపిఎస్ యాక్ట్ని మనం ఎలా ఎన్ఫోర్స్మెంట్లో తీసుకురావాలి. సో అలాంటి మోటివేషనల్ స్పీకర్స్ని తీసుకొని వచ్చాం సార్. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, చాలామంది వాళ్ళకు వస్తున్నటువంటి శాలరీని ఎలా మేనేజ్ చేయాలి తెలియదు. సో ప్రామినెంట్ లీడర్స్ని, ప్రామినెంట్ స్పీకర్స్ని తీసుకొని వచ్చి 360 డిగ్రీ యాంగిల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్ ఇక్కడ.
ఫేస్ ఆఫ్ పోలీస్ అనేది పోలీస్కి ఇంపార్టెంట్. అంటే ట్రాఫిక్ మీద కూడా నేర్పుతుంటారా?
ఎస్ సార్, ట్రాఫిక్ అవేర్నెస్ కూడా మేము చేస్తున్నాం సార్. రీసెంట్లీ జనవరి 2025ని రోడ్ సేఫ్టీ మంత్ లాగా డిక్లేర్ చేసింది government. So road safety awareness program కూడా జరిగింది సార్. వీళ్ళు డ్రైవింగ్ స్కిల్స్ ఎలా చేయాలి అండ్ అది కాకుండా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్లో బ్రీత్ అనలైజర్ని ఎలా యూస్ చేయాలి, ఎలాంటి చలాన్స్ మనం వేయొచ్చు అనేది కూడా మనము నేర్పించడం జరిగింది సార్. అది కాకుండా డయల్ 100 ప్రాసెస్ ఎలా ఉంటుంది, మా దగ్గర ఉంటున్నటువంటి CCTNS portal ఎలా యూస్ చేయాలి, HRMS అంటే ఏంటి, అవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ మన ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇంక్లూడ్ అయి ఉన్నాయి సార్.
ఇవి కాకుండా పోలీస్ ట్రైనింగ్తో పాటు అంటే వీళ్ళందరూ మీకు ఫాలో అవుతున్నారా లేదా అనేది వీళ్ళకి టెస్టులు పెడుతుంటారా?
ఎస్ సార్, ఇవన్నిటి మీద వాళ్ళకి రెగ్యులర్గా ప్రాక్టీసెస్ చేస్తున్నారా, వాళ్ళు ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నారు అనేది ఫీడ్బ్యాక్ ప్రాసెస్ ఉంటుంది సార్ మా దగ్గర. సో ఫీడ్బ్యాక్ ద్వారా మేము వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది సార్. క్విజ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం సార్, గ్రూప్ డిస్కషన్స్ పెడతాము ఒక్కొక్క టాపిక్ తీసుకొని, అంటే సమాజం పట్ల వీళ్ళకి ఎటువంటి అవగాహన ఉంది అనేది కూడా మేము వాళ్ళకి ఎవ్రీ సాటర్డే ప్రోగ్రామ్స్ పెడుతూ చేయడం జరుగుతుంది సార్.
వాళ్ళ దగ్గర వస్తే మీకు ఇన్పుట్ ఎలాగుందండి?
Everything will be monitored sir. వాళ్ళు ఒకవేళ పిటిషన్ రాశారు అంటే పిటిషన్లో ఏమేమి తప్పులు చేశారు, 5Ws 1H వచ్చిందా రాలేదా, దీని మీద ఎఫ్ఐఆర్ కట్టచ్చా, కాగ్నిజిబుల్ కేసా కాదా, ఒకవేళ బిఎన్ఎస్లో ఏ సెక్షన్స్ అప్లై చేయొచ్చు అనేది అన్నీ కూడా చెక్ చేస్తాం సార్. ఈవెన్ మేము సిమ్యులేషన్ కూడా పెట్టాం సార్ అండ్ రోల్ ప్లేస్ చేపిస్తాం. ఒక అతన్ని నిజంగానే బ్లడ్ కారుతూ ఒక పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు మరి అతనితో ఎలా మాట్లాడాలి, ఫస్ట్ కావాల్సినటువంటి ప్రొసీజర్ ఏంటి, అతన్ని హాస్పిటల్కి పంపించాలా లేకపోతే కంప్లైంట్ రాయించాలా, అవన్నీ కూడా త్రూ రోల్ ప్లేస్ కూడా నేర్పిస్తూ ఉంటాం సార్. సో వాళ్ళకి మ్యాక్సిమం అన్ని విషయాలలో వాళ్ళకి అవగాహన కలిగేలాగా మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్.
కానీ కొంతమంది ఆల్రెడీ పనిచేసి వస్తారు కదా, మీరు మాకు చెప్పడం ఏంటి అని అంటారా, లేదు కొత్త విషయాలు కాబట్టి నేర్చుకుంటున్నారండి?
ఎస్ సార్. Sir, every day is a new thing sir. ఇప్పుడు cyber crime already 20 years of experience ఉన్న అతనికి సైబర్ క్రైమ్ గురించి ఏం తెలియకపోవచ్చు, సిడిఆర్ అనాలిసిస్ ఎలా చేస్తారో తెలియదు. Somebody should have done, should do and then give it to them. కానీ అలాంటి కొత్త విషయాలు ఏమున్నాయి, ఇప్పుడు కొత్తగా హ్యాష్ వాల్యూ వచ్చింది, ఈ సాక్ష్య వచ్చింది, అంటే 7 years కంటే ఎక్కువ పనిష్మెంట్ ఉన్న దాంట్లో ప్రతిదీ should be videographed and photographed. ఇవన్నీ కొత్త న్యూ లాస్ అప్డేట్ అవుతూనే ఉన్నాయి sir. So there is nothing like మాకు ఆల్రెడీ వచ్చు అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో లేదు సార్. ప్రతిదీ మేము నేర్చుకుంటున్నాము, వాళ్ళకి కూడా నేర్పిస్తున్నాం సార్. సో అప్డేటెడ్ ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్ వచ్చింది సార్, ఎవరికి సెక్షన్స్ గుర్తుండవు. సో మళ్ళీ they have to come from the starting level and they have to learn. అలాంటివి అవుతుంటాయి సార్. ఎవరు కూడా మీరేంటి మాకు చెప్పేది అనే యాటిట్యూడ్ ఎవరికి ఇప్పుడు వరకు అయితే మాకు కనిపించలేదు సార్. సో వాళ్ళు మాకు కూడా నేర్పిస్తూ ఉంటారు, మేము కూడా వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటున్నాం.